ఒకరు ఇండియాలోనే ధనవంతుడు, మరొకరు ప్రపంచాన్ని శాసిస్తున్న సంపన్నుడు. ఇద్దరి మధ్య యుద్ధం మొదలైతే ఎలా ఉంటుంది? ఊహకు కూడా శక్తి సరిపోవట్లేదు కదా. అంబానీ మస్క్ మధ్య అదే జరుగుతోంది. ఇద్దరి యుద్ధానికి కారణం శాటిలైట్ స్పెక్ట్రమ్. ట్రంప్ అలా గెలిచాడో లేదో మస్క్ కేంద్రం ఇలా గుడ్ న్యూస్ చెప్పింది, అంబానీకి షాక్ ఇచ్చింది. అసలు ఏంటి ఈ శాటిలైట్ స్పెక్ట్రమ్? మస్క్ ప్రయత్నం ఏంటి? అంబానీ పట్టుదల ఏంటి? Let's watch.
Satellite స్పెక్ట్రంపై కుబేరుల యుద్ధం. కేంద్ర నిర్ణయంతో Jio, Airtel mind blank. Trump గెలుపుతో మస్క్కు ట్రంప్ కార్డ్. అసలేంటి శాటిలైట్ బ్రాడ్బ్యాండ్ స్పెక్ట్రమ్? ఒకరు దేశంలో సంపన్నుడు, మరొకరు ప్రపంచ కుబేరుడు. ఇద్దరి మధ్య శాటిలైట్ స్పెక్ట్రమ్ కోసం కొన్నాళ్లుగా భారీ యుద్ధం నడుస్తోంది. ఇండియాలో తన సంస్థ స్టార్లింక్ సేవలను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ఎలాన్ మస్క్కు చాలా అడ్డంకులు ఎదురవుతున్నాయి. అయితే ట్రంప్ గెలుపుతో మస్క్కు ట్రంప్ కార్డు దొరికినట్లయింది. శాటిలైట్ బ్రాడ్బ్యాండ్ సేవలకు వేలం వేయకుండా స్పెక్ట్రమ్ను కేటాయించాలన్న భారత్ నిర్ణయానికొచ్చింది. ఇది ఇండియన్ టెలికాం మార్కెట్లో విదేశీ ప్లేయర్ల ఎంట్రీకి రూట్ క్లియర్ చేస్తుంది. శాటిలైట్ బ్రాడ్బ్యాండ్ విషయంలో కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయం ముఖేష్ అంబానీకి చెందిన జియో, సునీల్ మిట్టల్ నేతృత్వంలోని ఎయిర్టెల్కు పెద్ద ఎదురు దెబ్బ అనడంలో ఎలాంటి అనుమానం లేదు. టెలికాం స్పెక్ట్రంలానే శాటిలైట్ బ్రాడ్బ్యాండ్ కోసం వేలం నిర్వహించాలని అంబానీ ఎంత పట్టుపట్టినా లాభం లేకుండా పోయింది. ట్రంప్ గెలుపుతో అమెరికా ఆధిపత్యం మస్క్కి అనుకూల ప్రకటన వచ్చేలా చేసినట్లు కనిపిస్తోంది. గ్రౌండ్ లెవెల్ స్పెక్ట్రంను స్పెషల్ బ్లాకుల కింద కేటాయించినా శాటిలైట్ స్పెక్ట్రంను అలా డివైడ్ చేసి కేటాయించడం కుదరదు. దీంతో వేలం నిర్వహించే అవకాశం లేదని కేంద్రం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. కేబుల్, సిగ్నల్ టవర్ల ఆధారంగా ల్యాండ్లైన్, మొబైల్ ఫోన్ సర్వీసెస్ నడుస్తుంటాయి. అయితే అటవీ ప్రాంతాలు, గనులు, సముద్రాల్లో ఈ సేవలు అందుబాటులో ఉండకపోవచ్చు. అలాంటి చోట్ల భూకక్షలో తిరిగే ఉపగ్రహాల మధ్య రేడియో లింకుల ద్వారా ఫోన్ సౌకర్యం అందించే అవకాశం ఉంటుంది. దీన్నే శాటిలైట్ టెలిఫోన్ సర్వీస్ అంటారు. ప్రకృతి ఉత్పాతాలు, యుద్ధ సమయాల్లోనూ ఈ ఫోన్లు పనిచేస్తాయి. వరల్డ్ వైడ్గా శాటిలైట్ టెలిఫోన్ సేవలు విస్తరిస్తున్నాయి. దీన్ని అందుకునేందుకు భారత్ ప్రయత్నాలు చేస్తోంది. ఇందులో భాగంగా శాటిలైట్ స్పెక్ట్రంను పరిచయం చేయాలని ఫిక్స్ అయింది. ఇక్కడ అంబానీ, అక్కడ మస్క్ పోటీ పడేది దీని గురించే. ఇండియాలో ప్రస్తుతం జియో, ఎయిర్టెల్ హవా నడుస్తోంది. అలాంటిదిప్పుడు మస్క్ కంపెనీ స్టార్లింక్ ఎంట్రీ ఇవ్వడమంటే ఆ రెండు కంపెనీలకు షాక్గా మారే అవకాశముంది. ఇన్ని రోజులు ఇద్దరు చెప్పిందే శాసనం. ఇప్పుడు విదేశీ కంపెనీ ఎంట్రీతో ఆ రెండు కంపెనీలకు షాక్ తగలడం ఖాయం. ఇంకా చెప్పాలి అంటే స్టార్లింక్ ఎంట్రీ ఇస్తే మకుటం లేని మారాజులా ఉన్న జియో డౌన్ఫాల్ స్టార్ట్ కావడం ఖాయమనే చర్చ జరుగుతోంది. శాటిలైట్ స్పెక్ట్రమ్ అంటే ఉపగ్రహాలు, గ్రౌండ్ స్టేషన్ల మధ్య అనుసంధానం కోసం ఉపయోగించే రేడియో ఫ్రీక్వెన్సీ, టీవీ ప్రసారాలు, మొబైల్ కమ్యూనికేషన్స్, ఇంటర్నెట్ యాక్సెస్ వంటి సేవలను ఈజీ చేస్తాయి. భూ ఉపరితలానికి ఆరు వందల నలభై నుంచి వెయ్యి నూట ఇరవై కిలోమీటర్ల ఎత్తులోని కక్షను లియో అంటారు. ఈ పరిధిలో తిరిగే ఉపగ్రహాలు టెలిఫోన్ సేవలకు ఉపయోగపడతాయి. ప్రపంచం అంతటికీ ఉపగ్రహ టెలిఫోన్, ఇంటర్నెట్ సేవలు అందించాలంటే తక్కువలో తక్కువ నలభై నుంచి డెబ్బై లియో ఉపగ్రహాలు అవసరం. ఈ ఏడాది జూలై నాటికి మొత్తం ఎనిమిది వేల ముప్పై మూడు లియో శాటిలైట్లు ఉన్నాయి. వాటిలో మూడో వంతు అంటే దాదాపుగా ఆరు వేల మూడు వందల శాటిలైట్లు మస్క్ స్పేస్ ఎక్స్ కంపెనీకి చెందిన స్టార్లింక్ ఉపగ్రహాలే. అమెజాన్, ఎయిర్బస్లతో పాటు ఎయిర్టెల్ భాగస్వామిగా ఉన్న వన్వెబ్ సంస్థకు లియో శాటిలైట్లు ఉన్నాయి. అయితే స్టార్లింకు వేలం పద్ధతిలో కాకుండా నిర్ణీత ధరలకు స్పెక్ట్రంను కేటాయించాలనే కేంద్రం ప్రతిపాదనతో వివాదం మొదలైంది. దీనిపై స్థానిక వైర్లెస్ ఆపరేటర్లు తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు. స్టార్లింక్ సంస్థకు వంద దేశాల్లో నలభై లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. భారతదేశంలో స్టార్లింక్ సేవలను స్టార్ట్ చేయాలని రెండు వేల ఇరవై ఒకటి నుంచి మస్క్ ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ప్రభుత్వ నియంత్రణ విధానాలతో ఆలస్యం జరుగుతూ వచ్చింది. అంబానీ సమర్థించిన స్పెక్ట్రమ్ వేలం విధానాన్ని గతంలో మస్క్ విమర్శించారు కూడా. ట్రంప్ గెలుపు ప్రభావమో మరేదైనా కారణమో గానీ ఇప్పుడు మస్క్ స్టార్లింక్ రోడ్ క్లియర్ అయింది. శాటిలైట్ స్పెక్ట్రమ్ ఉపయోగంతో ఫోన్ల వినియోగం పెరిగితే టెలికాం రంగంలో విప్లవాత్మక మార్పులు మొదలు కావడం ఖాయం. అయితే స్టార్లింక్ లాంటి అమెరికా సంస్థలు ఇండియాలో అడుగుపెట్టడంతో కొన్ని సవాళ్లు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఏమైనా మామూలుగా ఇద్దరు కొట్టుకుంటే యుద్ధమంటారు. అదే ఇద్దరు బలవంతులు ధనవంతులైతే అది యుద్ధానికి మించి. శాటిలైట్ స్పెక్ట్రమ్ విషయంలో ఇప్పుడు దేశమంతా మాట్లాడుకుంటోంది ఇదే.
శాటిలైట్ స్పెక్ట్రమ్ కోసం కుబేరుల మధ్య జరుగుతున్న యుద్ధాన్ని ప్రపంచవ్యాప్త వ్యాపార రంగం ఇంట్రెస్టింగ్ గా గమనిస్తోంది. దీనికోసం ఇంత వార్, ఇన్ని రాజకీయాలు ఎందుకు? స్టార్లింక్ ఎంట్రీ ఇస్తే జియో, ఎయిర్టెల్ మీద ఎలాంటి ఎఫెక్ట్ పడుతుంది? అంబానీ, మిట్టల్ ఎందుకు భయపడుతున్నారు? స్టార్లింక్ సేవలు స్టార్ట్ అయితే ఇంటర్నెట్ మరింత చీప్ అవుతుందా? శాటిలైట్ స్పెక్ట్రమ్ స్పెషాలిటీస్ ఏంటి? Let's watch.
Starlink అంటే అంబానీ మిట్టల్కు భయమా? స్టార్లింక్ ఎంట్రీ ఇస్తే ఏం జరగబోతోంది? ఇంటర్నెట్ ధరలు మరింత చీప్ అవుతాయా? శాటిలైట్ ఫోన్ సేవలతో లైఫ్ ఈజీ అవుతుందా? భారతదేశంలోని గ్రామీణ ప్రాంతాలకు డిజిటల్ సేవలను మరింత చేరువ చేయాలన్న లక్ష్యంతో శాటిలైట్ ఇంటర్నెట్ను అందుబాటులోకి తీసుకురావాలని కేంద్రం ప్రయత్నాలు చేస్తోంది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని విస్తరిస్తే జనాలందరినీ డిజిటల్ సాధికారత వైపు నడిపించే అవకాశముంటుందని కేంద్రం భావిస్తోంది. నగరాల్లో అరవై ఆరు శాతం ఇళ్లకు ఇంటర్నెట్ సదుపాయం ఉంటే గ్రామాల్లో అది ఇరవై నాలుగు శాతమే. పట్టణ జనాభాలో యాభై తొమ్మిది శాతం ఇంటర్నెట్ వాడుతుంటే గ్రామాల్లో మాత్రం పద్నాలుగు శాతమే. నెట్వర్క్ కవరేజీ సరిగ్గా లేకపోవడం, ఖర్చులు ఎక్కువగా ఉండడమే దీనికి కారణం. ఫైవ్ జీ స్పీడ్తో నగరాలను పరుగులు పెట్టిస్తున్న ప్రైవేట్ టెలికాం సంస్థలు ఊళ్లకు మాత్రం దూరంగానే ఉంటున్నాయి. అయితే ఈ సమస్యలన్నింటికీ శాటిలైట్ స్పెక్ట్రమ్ చెక్ పెట్టడం ఖాయం. సిగ్నల్తో సంబంధం లేకుండా శాటిలైట్ పరిధి ఉన్న ఏ ప్రాంతంలో అయినా ఇంటర్నెట్ను వాడుకోవచ్చు. మస్క్ బలం అదే, జియో ఎయిర్టెల్ భయమూ అదే. భూమి చుట్టూ తిరిగే శాటిలైట్లలో మూడొంతులు ఆయనవే. స్టార్లింక్ ఎంట్రీ ఇస్తే జియో ఎయిర్టెల్కు ఇబ్బందిగా మారే అవకాశముంటుంది. ప్రస్తుతం కేబుళ్లు, టవర్ల ఆధారంగా ఇంటర్నెట్ వ్యవస్థ పనిచేస్తోంది. సముద్ర భూగర్భాల్లో కేబుల్ ఏర్పాటుకు భారీగా ఖర్చవుతోంది. నిర్వహణ కూడా చాలా కష్టం. శాటిలైట్ ఇంటర్నెట్ వ్యవస్థలో ఇలాంటి ఇబ్బందులు ఉండవు. ఆకాశంలోని చిన్నపాటి ఉపగ్రహాలకు అనుసంధానమయ్యే డిష్ ద్వారా ఇంట్లోని మోడెంకు, దాని నుంచి ఎలక్ట్రానిక్ వస్తువులకు వైర్లెస్ ఇంటర్నెట్ సప్లై అవుతుంది. అయితే శాటిలైట్ ఇంటర్నెట్కు కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. దీని డౌన్లోడ్ వేగం పది నుంచి ఐదు వందల ఎంబీపీఎస్ మాత్రమే. ఫైబర్ నెట్లో అది రెండు వందల యాభై నుంచి వెయ్యి ఎంబీపీఎస్ వరకు ఉంటుంది. అయితే శాటిలైట్ల ద్వారా పల్లెలకు కష్ట సమయాల్లో ఎలాంటి బ్రేక్ లేకుండా ఇంటర్నెట్ అందించే అవకాశముంటుంది. ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్కు కూడా ఇది ముఖ్యమే. ఇప్పటికే ఎలక్ట్రిక్ కార్లను ఉపగ్రహ ఇంటర్నెట్తో అనుసంధానించే పనిలో ఉంది టెస్లా. ఏఐ వాహనాలను ఇప్పటికే ట్రయల్ వేసింది కూడా. ఇదంతా ఎలా ఉన్నా డిజిటల్ ఇండియా కల సాకారానికి శాటిలైట్ ఇంటర్నెట్ ఎంతో ఉపయోగపడుతుంది. శాటిలైట్ బ్రాడ్బ్యాండ్ సర్వీసెస్ మార్కెట్ ఏటా ముప్పై ఆరు శాతం చొప్పున వృద్ధి చెంది రెండు వేల ముప్పై నాటికి ఏకంగా నూట తొంభై కోట్ల డాలర్లకు చేరొచ్చని అంచనా. శాటిలైట్ ఇంటర్నెట్ సేవలు అందించేందుకు జియో, ఎయిర్టెల్ మద్దతు కలిగిన వన్వెబ్కు ఇప్పటికే అనుమతులొచ్చాయి. ఇప్పుడు స్టార్ లింకు కూడా రోడ్ క్లియర్ అయింది. అయితే స్టార్ లింక్తో కంపేర్ చేస్తే వన్వెబ్కు ఉన్న శాటిలైట్లు చాలా తక్కువ. ఇండియన్ మార్కెట్లోకి స్టార్ లింక్ ఎంట్రీ ఇస్తే సేవలు అందించడంలో జియో, ఎయిర్టెల్ వెనకబడిపోయే ప్రమాదముంది. దీంతో బ్రాడ్బ్యాండ్ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఇదే ఇప్పుడు జియో, ఎయిర్టెల్ భయం. అయితే ఇక్కడ స్టార్లింక్ కూడా సవాళ్లున్నాయి. గ్రౌండ్ లెవెల్లో ఇంటర్నెట్ సదుపాయాలకు ఇబ్బందులు ఎదురైతే తప్ప జనాలు శాటిలైట్ ఇంటర్నెట్ వైపు మళ్లే అవకాశముండదు. ఈ లెక్కన ఇప్పటికిప్పుడు స్టార్లింక్ ఇండియన్ మార్కెట్లోకి అడుగుపెట్టినా వెంటనే జియో, ఎయిర్టెల్ మీద ప్రభావం చూపించే అవకాశం లేదనే అంచనాలు వినిపిస్తున్నాయి. అయితే కొండలు, పర్వతాల ప్రాంతాల్లో ప్రభుత్వం అందించే డిజిటల్ సేవలకు శాటిలైట్ ఇంటర్నెట్ ఉపయోగపడే అవకాశముంటుంది. స్టార్లింక్ విస్తరణకు భారత ప్రభుత్వం నుంచి సానుకూల వాతావరణమే కనిపిస్తున్నా ఆ సంస్థకు మరో సమస్య కూడా ఎదురయ్యే అవకాశముంది. ఇతర దేశాల్లోలా భారత్లోనూ ధరలను ఫాలో అయితే అది ఇబ్బందిగా మారే అవకాశముంది. కెన్యాలో స్టార్లింక్ శాటిలైట్ ఇంటర్నెట్ అందుబాటులో ఉంది. అక్కడ నెలకు పది డాలర్లు ధరగా నిర్ణయించారు. అంటే మన కరెన్సీలో ఎనిమిది వందల నలభై రూపాయలు. ఇక అమెరికాలో నెలకు నూట ఇరవై డాలర్లు వసూలు చేస్తున్నారు. అంటే దాదాపు పదివేల రూపాయలు. ఈ రేట్లతో ఇండియన్ మార్కెట్లో నెట్టుకు రావడమంటే కష్టమే. ఇంటర్నెట్ వైపు జనాలను మళ్లించడానికి జియో భారీ ప్లాన్ చేసింది. ముందు ఫ్రీ ఇంటర్నెట్ అని అలవాటు చేసి ఆ తరువాత బాదడం మొదలుపెట్టింది. మస్క్ కూడా అలాంటి ఆలోచన చేస్తారు అనడంలో ఎలాంటి అనుమానం లేదు. ఏమైనా శాటిలైట్ స్పెక్ట్రమ్ యుద్ధం మాత్రం ఆసక్తి రేపుతోంది. సేవలు ఎప్పుడు వస్తాయా, ప్రపంచం ఎలా మారుతుందా అని ఎదురు చూస్తున్నారు అంతా.